అదే అయిపోయింది, నిన్నటితో అయిపోయింది. కానీ తొక్కిసలాట తొక్కిసలాట కానీ ఎవడో ఎక్స్పెక్ట్ చేయలేదు అంతలా జరిగిద్దని.
ఈరోజు మాజీ మంత్రి బీసీ నాయకుడు జోగి రమేష్ గారిని అన్యాయంగా ఈరోజు అరెస్ట్ చేసిన విధానం, గత నెల రోజులుగా ఏదైతే కల్తీ మద్యం చేస్తున్న నాయకులు ఎవరో తెలుగుదేశం పార్టీ నాయకులు జయచంద్రారెడ్డి కానివ్వండి, జనార్దన్ రావు కానివ్వండి, స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులతో వ్యాపారం చేసుకుంటూ ముందుకెళ్తుంటే దాన్ని పెట్టింది మా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. జోగి రమేష్ గారు బయట పెట్టారు. ఎవరైతే బయట పెట్టారో వాళ్ళ మీద అక్రమంగా అన్యాయంగా కేసులు బనాయించి ఈరోజు స్టేషన్కి తీసుకొచ్చి అరెస్ట్ చేసే ప్రయత్నం ఈరోజు కూటమి ప్రభుత్వం జరుగుతుంది. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు అవుతుంది. మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఎన్ని అక్రమైన కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం గారు పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన్ని నుంచుంటాం. ఈ కేసులో జోగి రమేష్ గారు నిజాయితీగా బయటకు వస్తుందా జరుగుతున్న సందర్భం చెప్తూ సెలవు తీసుకుంటాం.
అందరు నమస్కారం, अस्सलाम वालेकुम। ఈరో इस दिन विजयवाड़े में ये कूटमी प्रभुत्वम करते हैं को ये जोगी रमेश सर दस दिन से मैं नकली मद्य में नहीं, मुझे नकली मद्य के बारे में नहीं मालूम कको ये अम्मावारू टेम्पल में भी आओ, इधर टेम्पल के पास आओ, मैं इधर कसम खाता हूँ, मैं इसमें किसमें भी नहीं को ओपन चैलेंज करे करे को भी मेरे को ये कूटमी प्रभुत्वम ये क्या मालूम है वाईएसआर कांग्रेस पार्टी को वाईएसआर कांग्रेस पार्टी में काम करते हो लगा को डराना धमकाना का काम के वास्ते ये अरेस्ट है। कभी वाईएसआर कांग्रेस पार्टी डरती नहीं, कभी वाईएसआर कांग्रेस पार्टी तकलीफ में सी पार्टी बनी। क्या को क्या को बोलते रामाराव नहीं चंद्रबाबू चंद्रबाबू लोकेश के नहीं, वाईएसआर कांग्रेस केवल Jaganmohan Reddy सी तकलीफ से एक पार्टी, ये तकलीफा कितने हुए हमें पड़ती। और एक बार बोलते हैं वो जो वो हमारे जोगी रमेश साहब क्या भी गलती करने के व्यक्ति अपनी नहीं, ये ये, ये जल्ली रोजा में चाहिए सबको आंध्रा में मालूम ये कि बीसी का लीडर है, ये बीसी का जो काम रहता मैं है को सामने आने का। ये बीसी कुछ आज Andhra Pradesh में ये बीसी को जितना जितना बेइंसाफ चलता है वो अभी किसे चलता, ये कूटमी पर किसे इंसाफ करती। पूरे आंध्रा में को बीसी रहने दो, एससी रहने दो, माइनॉरिटी रहने दो, पूरे देखते हैं जी। आने रोजा को कूटमी कूटमी पार्टी को दौड़ा दौड़ा मारने के रोजा आते को मैं बोलता हूँ।
ఒక్క నిమిషం ఆగండి, నేను చేస్తాను. అరే పవర్ బంద్.
వంశీ గారిని కలవడానికి వస్తే కలిసి వెళ్తా, నీకు ఫోన్ చేస్తాను. ఆహా, కాదు కాదు, వంశీ గారిని కలిసేసాను ఆ రోజు, నీకు ఫోన్ చేయలేకపోయానని చెప్దామని ఫోన్ చేశాను.
English. This is an illegal case, um, uh, fabricated case done by Nara Chandrababu Naidu, Chief Minister of Andhra Pradesh, and Nara Lokesh, I T Minister of Andhra Pradesh. We, uh, we will come clean in this case, I believe. Um, ఈ రోజున ఏదైతే నకిలీ మద్యం నకిలీ కేసులో బా బనాయించారో జోగి రమేష్ గారి మీద, ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసినంత మాత్రం ఆయన తప్పు చేసినట్టు కాదు. ఏమాత్రం చిత్తశుద్ధున్నా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మీరు ఈ కేసుని సిబిఐకి అప్పగించండి, లేదంటే నార్కో అనాలిసిస్ టెస్ట్, లేదంటే లై డిటెక్టర్ టెస్ట్ టెస్ట్ తక్షణం చేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోమని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను.